ఈరోజు meesho నుండి khadhi cotton saree అయితే తీసుకొచ్చేసాను. ఇదైతే ప్యూర్లీ హ్యాండ్లూమ్ అండి. నార్మల్గా cotton sarees అంటే మెయింటెనెన్స్ కంపల్సరీ చేయాలి, కానీ ఈ sareesకి అలాంటిది ఏమీ ఉండదండి. ఐరన్ చేయాల్సిన అవసరం లేదు, గంజి పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ వాష్ చేసుకొని రీయూజ్ చేసేసుకోవడమే. అస్సలు ముడత అనేది రాదండి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అండ్ ఈజీ టు క్యారీ. ఈ శారీకి అయితే పైన బార్డర్ ఇలా సింపుల్గా చిన్నగా ఇచ్చారు అండ్ కింది సైడ్ అయితే బిగ్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అయితే ఇచ్చారు. ఇది శారీలా కాకుండా కుర్తీలాగా స్టిచ్ చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఫుల్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేస్తే చాలా బాగుంటుంది. పైన రిఫరెన్స్ పిక్ అయితే యాడ్ చేశాను చూడండి. శారీ మొత్తం ఇలా ప్లెయిన్గా అయితే వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసారండి. సపరేట్ బ్లౌజ్ అయితే ఏమి ఇవ్వలేదు. మీకు కావాలనుకుంటే మీరు సపరేట్గా black colour or maroon colour ఏ బ్లౌజ్తో అయినా పెరప్ చేసుకోవచ్చు, రిఫరెన్స్ పిక్లో చూపించినట్టుగా. ఈ శారీకి లాక్ స్టేజ్ జ్యువెలరీతో స్టైల్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు. టాజిల్స్ ప్రొవైడ్ చేశారు అండ్ సింపుల్గా లైన్స్ అయితే ఇచ్చారండి. ఎవరైనా ఈ శారీని పర్చేస్ చేసుకోవాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye.